హాయ్ అందరికీ, నేనైతే Meeshoలో ఒకటైతే ఆర్డర్ చేశాను. 1st time తీసుకున్నాను. ఏంటనుకుంటున్నారా? ప్లాంట్ అయితే తీసుకున్నాను. ఎలా వచ్చిందో ఏంటైతే మనం ప్యాకింగ్ ఓపెన్ చేసి చూద్దాము. Meeshoలో వచ్చేసి నేను 1st time plants తీసుకుంటున్నాను. నేను చాలాసార్లు ఫ్లిప్కార్ట్లో అట్లా తీసుకున్నాను, కానీ నాకు ఎప్పుడు అయితే అంత మంచిగా హెల్దీ ప్లాంట్స్ అయితే రాలేదు. ఒక్కసారి అయితే వచ్చినాయి. మనకి దాంట్లో వచ్చేసి రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ కూడా లేదు. మనకి Meeshoలో వచ్చేసి మంచిగా రిటర్న్ అయితే ఉంది. బాగుంటే మనం ఉంచుకోవచ్చు, లేదంటే హ్యాపీగా రిటర్న్ చేసేయచ్చు. మనకి మనీ కూడా వేస్ట్ అవ్వవు. అందుకని చెప్పేసి సరే ఎలా వస్తాయా అని చెప్పేసి నేనైతే Meeshoలో 1st time order చేశాను. ఓపెన్ చేద్దాం ఇప్పుడైతే. చూసారు కదా అసలు ప్లాంట్ అయితే ఎలా వచ్చిందో. నేను ఇవి ప్యాక్ ఆఫ్ టూ ఇచ్చాను ప్లాంట్స్ వచ్చేసి. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి Purple Heart Plant. ఇది ఇది చాలా బాగుంటుంది. మనకి వైలెట్ కలర్లో ఫ్లవర్స్ కూడా వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఇది మనకి స్టెమ్తో కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా కూడా గ్రో అవుతుంది. సరే టూ ప్లాంట్స్ కదా అని చెప్పేసి నేను తీసుకున్నాను. చూసారు కదా ఒకటే దాంట్లో ఇట్లా టూ స్టెమ్స్ అయితే ఉన్నాయి. నేనైతే టూ ప్లాంట్స్ మంచిగా హెల్దీగా వస్తాయని అనుకున్నాను. నాకైతే అస్సలు అంత మంచిగా అనిపించలేదు. కాకపోతే రిటర్న్ చేసుకునే ఆప్షన్ ఒకటి ఉంది కదా, అందుకని చెప్పేసి కొంచెం అయితే హ్యాపీ, మనీ వేస్ట్ అవ్వవు కాబట్టి. నాకు టూ ప్లాంట్స్ వచ్చేసి వన్ ఫార్టీ సెవెన్ రూపీస్ అని చెప్పి ఉంది. సరే 1st time try చేద్దాంలే అని చెప్పేసి ఇలా నేను ప్లాంట్ తీసుకున్నాను. ఈ ప్లాంట్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, కానీ నాకు ఎక్కడా దొరకలేదు ఈ ప్లాంట్ వచ్చేసి. సరే ఫ్లిప్కార్ట్లో కంటే దీంట్లో కొంచెం ప్రైస్ ఉంది కాబట్టి ఇంకా సర్లే చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. కాకపోతే మొక్క అయితే అసలు చూసారు కదా, ఈ స్టెమ్కి అయితే అసలు లీవ్స్ కూడా లేవు. నేను టూ ఆర్డర్ చేస్తే ఓన్లీ వన్ ప్లాంట్ వచ్చింది. నాకైతే అస్సలు నచ్చలేదు. దీన్ని అయితే నేను రిటర్న్ పెట్టేద్దామని అనుకుంటున్నాను. మళ్ళీ ఎక్కడన్నా నర్సరీకి వెళ్ళినప్పుడైతే చూసి తీసుకోవాలనుకున్నాను. చూసారు కదా ఇట్లా మనకి గ్రో బ్యాగ్లో ఉంది. మనకి వేర్లు అయితే అట్లా ఉన్నాయి, కానీ మొక్క అయితే అంత హెల్దీగా అనిపించలేదు. నాకు అంత మనీ వేస్ట్ అయితే అనిపించింది. చూసారు కదా నేనైతే Meeshoలో తీసుకున్న ప్లాంట్ అయితే ఇదే. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.